Welcome to Kiran TV. Celebrity జంటలు అంటే మామూలుగా సినిమా అంటేనే ప్రజలకు చాలా ఆసక్తి. అలాంటిది నాగ చైతన్య సమంత విడాకుల పైన రచ్చరచ్చ జరిగింది. రచ్చరచ్చ అంటే మీడియాలో అనేక మంది అనేక రకాలుగా చెప్పారు. మామూలుగా ఎవరైనా విడాకులు తీసుకుంటే అది కామన్ పాయింట్, వాళ్ళకి నచ్చలేక తీసుకున్నారు, వీళ్ళు కూడా అలాగే తీసుకున్నారు. కానీ వాళ్ళ వ్యక్తిగత విషయాలను కూడా రచ్చరచ్చ చేశారు. ఈ టైం తర్వాత నాగ చైతన్య శోభిత పెళ్ళి అయిపోయింది, వాళ్ళు మంచిగా ఉన్నారు. సమంత పరిస్థితి ఏంటి అనుకుంటున్న రోజుల్లో నిన్న ఆమె వివాహం కూడా ఘనంగా జరిగింది. దీని గురించి అసలు ఈ వివాహం ఎలా ఉండబోతోంది, సమంత కూడా సుఖ సంతోషాలతో ఈ పెళ్లి తర్వాత తన కెరియర్ ముందుకు సాగుతుందా, తన జాతకం ఎలా ఉండబోతుంది, డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారిని అడిగి కలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి కిరణ్ గారు.
సార్, సమంత నాగ చైతన్య విడాకుల తర్వాత నాగ చైతన్య పెళ్లి చేసుకుని తన పాటికి తాను సెట్ అయిపోయాడు. సమంత పరిస్థితి ఏంటి అనుకుంటున్న అప్పుడు ఈ తరుణంలో నిన్న కూడా బ్రేకింగ్ న్యూస్ లాగా పెళ్ళి అయిపోయింది సార్. పేరు తెలుసు కదా మీకు, నిడుమోరు రాజ్.
నిడుమోరు రాజ్.
ఆయన కూడా డైరెక్టరు, బాలీవుడ్లో మంచి సినిమాలు తీస్తున్నారు సార్. ఎలా ఉండబోతుంది సార్ సమంత లైఫ్?
సమంతకి చాలామంది ఫ్యాన్సే కాదు, చాలా మంచి అమ్మాయి అనేటటువంటి పేరుంది. ఆ తర్వాత నాగ చైతన్యని వివాహం చేసుకున్నప్పుడు మొత్తం కోటాను కోట్ల మంది అందరూ ఆశీర్వదించారు, వీళ్ళిద్దరూ మంచి పేరు, బాగా కలిసి ఉంటారు అని. దురదృష్టవశాత్తు వాళ్ళు విధి నిర్ణయం వలన విడిపోవడం జరిగింది. ఆ తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకా సమంత పెళ్లి చేసుకోదు అని చాలామంది అనుకునేవారు. కానీ ఎవరి లైఫ్ అయినా సరే సెటిల్ చేసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా పెళ్లి కాకుండా ఉండకూడదు. అందువలన ఇప్పుడు అందులోనూ ఆమె ఈషా ఫౌండేషన్ గురుగారు అయినటువంటి మన గురుగారు సద్గురు గారికి ఆయన ప్రిన్సిపల్స్ ఎలా ఉంటాయంటే, ఏ గురువు అయినా అంతే, ఉంటే ఫుల్ టైం వర్కర్గా మ్యారేజ్ చేసుకోకుండా మాంకుగా అన్న వాళ్ళ, లేకపోతే గృహస్థాశ్రమంలో ఉండాలి, అటు ఇటు కాకుండా ఉండనివ్వరు అన్నమాట. ఎవరైనా అంతే, ఏ స్వామి అయినా. సో తను స్టేబుల్ అవ్వడానికి, తన జీవితంలో స్థిరత్వం అవడానికి సమంతని వివాహం తీసుకుంటే, అందుకని ఈషా ఫౌండేషన్లో భూతశుద్ధి వివాహం పద్ధతిలో లింగభైరవి టెంపుల్లో ఆమెకు పెళ్లి చేశారు. అంటే ఈ సమంత జీవితము డాక్టర్ రాజ్ నిడుమోరుతో బ్రహ్మాండంగా ఉంటుంది.
నిడుమోరు.
అండ్ ఈ యొక్క సంబంధంలో మనకి ఈ సమంతది ఏంటంటే ఏలినాటి శని ప్రభావం జరుగుతోంది. ప్రస్తుతం జన్మంలో ఉన్నటువంటి రాహు, తర్వాత ఈ యొక్క గురుడు మనకి డిసెంబర్ 5 లోపల వరకు మాత్రమే మన కర్కాటకంలో చాలా బలంగా ఉండడం వల్ల ఆమె వివాహం చేసుకోవడం జరిగింది. అలాగే రాజుకి తులారాశి, మరి అటువంటి తులారాశికి ఆయన ఏం చేశాడంటే చక్కగా మనకి గురుడు కేంద్రంలో వచ్చాడు ఆయనకు కూడా. కాబట్టి ఫుల్ బలంగా ఉన్నటువంటి ఆ గురుగ్రహ ప్రభావము వాళ్ళకి వివాహం అనేటటువంటి దాన్ని చేసింది. అయితే family .com, family man, తర్వాత Shaadi.com సినిమాలతో ఎంటర్ అయినటువంటి రాజ్ 2002లో ఆయన ఎస్వి యూనివర్సిటీలో బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేసి తిరుపతి నుంచి వచ్చి ఆయన ఫిల్మ్ మీద మోజుతో ఆయన ఇక్కడికి ఫీల్డ్లోకి వచ్చి సక్సెస్ఫుల్ అయ్యాడు.
తిరుపతి కదా సార్ అయింది? అవును
తర్వాత అప్పటి నుంచే వెబ్ సిరీస్ 2 ఫ్యామిలీ మ్యాన్ తీసేటప్పుడు అప్పటి నుంచే సెకండ్ సిరీస్లో ఆయన ప్రారంభించారు. ఆ వర్క్ ప్రారంభించి అప్పుడు వీళ్ళిద్దరూ క్లోజ్ అయ్యారు.
అవును.
వివాహం డేటింగ్లో 3 years ఉన్నారు అని అప్పుడు నెటిజన్స్ అనేవారు. వాళ్ళకు ఏమీ డెక్లరేషన్ ఏమి ఇచ్చేవారు కాదు, కన్ఫర్మేషన్. కానీ జనాలకు తెలిసి ఎప్పటికైనా పెళ్ళి అవుతుందని.
సార్ ఆఫ్టర్ సమంత డైవర్స్ తర్వాత వీళ్ళు డేటింగ్లోకి వెళ్ళారా రాజ్ నిడిమోరుతో?
అవును, అంతే అంతే. ఆ తర్వాత ఆయన కూడా శ్యామిలి డి అని ఆయన భార్య కూడా ప్రాణిక్ హీలింగ్ హీలర్ ఆయన.
Okay okay.
ఆయన కూడా చైనా చౌకాస్కి అని, ఆ తర్వాత ఒక spiritual గురు, అలాగే ఆర్ట్ ఆఫ్ లివింగ్ గురువు గారైనటువంటి మన రవిశంకర్జీ, వీళ్ళంతా కూడా డిఫరెంట్ మెడిటేషన్లు చెప్తారు కదా, అందులో ప్రాణిక్ హీలింగ్ మెడిటేషన్ బాగా ప్రచారం చేసింది.
అవును.
ఆమె కూడా చాలా పేరున్న ఆమె. వాళ్ళు 2005లో వాళ్ళకి వివాహమైంది. వాళ్ళకు కూడా విధి బాగాలేదు, అందువలన విడిపోవడం జరిగింది.
జరిగింది,
ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఎవరూ బాధపడాల్సినటువంటి అవసరం లేదు, ఎండింగ్ మంచిగా.
అవసరం లేదు. అది కంప్లీట్ వాళ్ళు వ్యక్తిగతంగా సార్.
అవును. తర్వాత ఈ వివాహ విధానము చాలా డిఫరెంట్. సమంత ఏది చేసినా సరే సెన్సేషనలే. సమంత ఎవరనుకుంటున్నారు అసలు? హ్రీంకారాసన గర్భిత నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఈ అమ్మవారు లింగభైరవి భక్తురాలమె. దశమహావిద్యల్లో మూడవదైనటువంటి త్రిపుర భైరవి అంటాము. ఆ త్రిపుర భైరవి విధానాన్ని ఆచార్యులు గురుదేవులైనటువంటి ఈషా ఫౌండేషన్ గురుదేవులు సద్గురు గారి దగ్గర ఆమె బ్రహ్మాండంగా నేర్చుకున్నారు. అండ్ అక్కడే పెళ్లి కూడా జరిగింది. ఆ పెళ్లి భూతశుద్ధి విధానం అంటే ముందు రైట్ నాస్ట్రల్ని ఇలా ముయ్యాల, మళ్ళీ మూస ఆ వివాహ పద్ధతి చెప్తున్నాను. ఈ యొక్క దీంతో ఇన్హేల్ చేసి ఎంత 16 సార్లు ఎం అని బీజంని జపిస్తారు. అలా చేశారు సమంత పెళ్ళి.
ఓహో.
ఆ తర్వాత ఇదంతా కూడా లోపలికంతా వెళ్ళిన తర్వాత బయటికి వదిలేసిన తర్వాత 64 సార్లు మనము ఈ యొక్క ఎం అనేటటువంటి మంత్రాన్ని మళ్ళీ జపించాలి. 16 సార్లు మొట్టమొదట తీసుకెళ్ళడం, 16 సార్లు జపించాలి. ఆ తర్వాత వదిలేసేటప్పుడు మైండ్లో 64 సార్లు జపించాలి. తర్వాత అలాగే అది ఫస్ట్ స్టెప్, 3 స్టెప్స్ ఉంటాయి. రెండో స్టెప్ దగ్గరికి వచ్చేసరికి ఈసారి లెఫ్ట్ది మూసి రైట్ దాంతో ఇన్హేల్ చేయాలా. 16 సార్లు ఆమె ఇన్హేలింగ్ చేసి రెస్పిరేషన్ చేసి ఆ తర్వాత ఎం తర్వాత రం యం రం లం వం షం షం అక్షరమాలికే అక్షరమాలం కృతే ఐం వద వద వాగ్వాదిన్యై స్వాహ అం ఆం ఇం ఏం క్షం అక్షరమాల అక్షరమాలం కృతే ఐం వద వద వాగ్వాదిన్యై స్వాహ. ఈ బీజాల్ని ఆయన రం బీజంతో ఇన్హేల్ చేసి మళ్ళీ 64 సార్లు మైండ్లో జపం చేయాలి. ఆ తర్వాత total respiration, inhaling and exhalation. ఆ డిస్జాయింట్నే పతంజలి యోగశాస్త్రం ఇచ్చినటువంటి ఈ రెండిటిని ఉచ్ఛ్వాస నిశ్వాసాలని డిస్జాయింట్ చేయడమే పతంజలి గారు ఇచ్చారు. అందువలన అటువంటి గొప్ప శాస్త్రంతో సద్గురువు గారు బ్రహ్మాండంగా ముడివేశారు వాళ్ళిద్దరికీ, ఇంక మళ్ళీ విడిపోకుండా బ్రహ్మముడు అంటాం కదా. అలా తర్వాత ఆఖరిగా యం రం వంతో చేస్తారు, చేసి చక్ర విచ్ఛేదనం చేసి శక్తిపాతాన్ని చేస్తారనమాట. ఇది భూతశుద్ధి వివాహం. అగ్నిహోత్రం ఉంటుంది. సప్తపాదాలు 7 సార్లు నడుస్తారు దంపతులు ఇద్దరు కూడా. కాబట్టి ఈ యొక్క ఆదిపరాశక్తి యొక్క భక్తురాలుగా ఆమె ఉపాసనారెడ్డి గారు మంచి క్లోజ్ కాబట్టి రామ్ చరణ్ కూడా ఆ వివాహం అయిన తర్వాత ఆయన వెళ్ళడం జరిగింది. రామ్ చరణ్ గారు కూడా, ఎందుకంటే సద్గురువు గారి శిష్యురాలు ఉపాసన కూడా. సో వీళ్ళంతా కూడా ఈ టాప్ లెజెండ్స్గా వెళ్ళినటువంటి వాళ్ళు. వీళ్ళందరికీ డబ్బు మీద మమకారం ఉండదు. ఉపాసన కూడా డబ్బు మీద మమకారం ఉండదు. ఆమె ఆస్తి 45,000 కోట్లు ఆమె పేరు మీద వచ్చిన షేర్స్.
బా
అండ్ సమంత 200 కోట్లు నాగార్జున గారు ఆఫర్ చేస్తే తీసుకోలేదు. అంటే ఎంత ఉదారత్వం. మేధావులు అయితే తీసుకుంటారు కదా, తీసుకోలేదు తను.
తీసుకుంటారు కదా,
అందువలన తను బ్రాడ్ మైండెడ్ తను సమంత. అండ్ సమంత ఫ్యాన్స్ చాలా సంతోషించదగినటువంటి విషయం. దీనికి నాగచైతన్య గారు కూడా చాలా సంతోషించారు. ఎందుకంటే వివాహం అయిన తర్వాత పోన్లే నేను సెటిల్ అయిపోయాను కదా, తను కూడా సెటిల్ అయిపోవాలి అని బ్రాడ్ మైండ్ ఉంటుంది.
Broad minded.
ఎప్పుడు కూడా హీరోలకి ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ ఎదుగుదల అనేది బ్రాడ్ మైండెడ్నెస్ని తెస్తుంది అనమాట.
అయితే కొంతమంది గురూజీలు అంటే సోకాళ్ళు వేణుస్వామి లాంటి వాడు అసలు పెళ్ళి అయిన తర్వాత నాగ చైతన్య ద్వితీయ వివాహం అయిన తర్వాత ఆ వివాహం కూడా నిలబడదని కారు కూతురు కూసాడని చెప్పచ్చు సార్. అంటే ఒక గురు మీరు ఎలా చెప్తున్నారు, వాళ్ళ జీవితాలు మంచిగా ఉండాలి అని చెప్తున్నారు, కానీ వాళ్ళు తెలిసి తెలియక అంటే హైప్ కోసం అలా కూడా చెప్పాడు ఆయన.
అవును, అతనికి పద్ధతి మార్చుకోమని చెప్పారు చాలాసార్లు. అతనికి మొట్టమొదట తన గురువు గురించి ఎవరి గురించి గురువు లేడు అతనికి చెప్పడం. తర్వాత ఈ మధ్యకాలంలో నేను గురువు దగ్గర నేర్చుకున్నాను అని అట్లీస్ట్ సంతోషించాలి మనం. ఇది ఈ దశమహావిద్యలు నేర్చుకున్నాను అంటాడు. అంటే కొంతమంది నెగిటివ్ పబ్లిసిటీ నుంచి వస్తారు. ఈ జనం వల్ల మన వేణుస్వామి అలా తయారయ్యాడు. వేణుస్వామి పాపం స్వతహాగా మంచి వ్యక్తే.
ఓకే.
అయితే అప్రియం న బ్రూయాత్ అని చెప్పి శాస్త్రం చెప్తుంది. శుభం బ్రూయాత్ అప్రియం న బ్రూయాత్ అని. మరి మన గురుగారు అయినటువంటి వేణుస్వామి గారు ఎంచుకున్న మార్గం ఏంటి, అది ఎంచుకోలేదు. ఒక్కొక్కడిని తాట తీయడమే. అందువలన యాడు ఎవడైనా సరే రై నువ్వు విడిపోతారు, రై రై చచ్చిపోతారు. సీఎంఎల్కే చెప్పాడు అట్లా ఆయన, మినిస్టర్లని, సీఎంఎల్ని, రాజకీయ నాయకుల్ని, వీళ్ళని వాళ్ళని అందరినీ. ఆయన స్టైల్ ఆయనది.
స్టైల్.
కాకపోతే జనం కూడా వినరు కదా. లేకపోతే ఇప్పుడు మనకులాగా పాజిటివ్ కూడా చెప్తుంటే ఎవరంటున్నారు అంతే.
అవును, జనాలు కూడా ఎవరు ఏం చెప్తున్నారు అనేది వినాలి.
అందువలన వేణుస్వామి గారు కూడా పద్ధతి మార్చుకుంటారు త్వరలో. Is a good man, realize అవుతారు. ఎందుకనంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు మంచిగా ఉండాలి. ఇప్పుడు బ్రతికేది కొద్ది రోజులు, వాళ్ళు మహా ఇస్తే ఎంత ఇస్తారండి ఇప్పుడు డబ్బులు? మామూలుగా ఎంతో ఒక 5 లక్షలు ఇస్తారు, 10 లక్షలు ఇస్తారు. వేణుస్వామి మీద ఇప్పుడు 25 లక్షలు తీసుకుంటాడు అట్లా అట్లా అంటారు. ఎవరిస్తారండి పంతులు గారికి? ఎవరిస్తారు? ఎవరేమి ఎవరు? ఒకవేళ ఇచ్చిన మనం చదువు డబ్బు కోసం మన ప్రిన్సిపల్స్ని అమ్మేసుకుంటామా? అదేనా మనకు నేర్పిన చదువు నేర్పింది? సో కాదు. అందువలన సద్గురువు గారు నేర్పించిన విధానంలో మన గురువుగారు కాబట్టి సద్గురువు గారు మనం చక్కగా సద్గురువు గారు ఇచ్చినటువంటి ఆశీస్సులు ఎంత బలమైనవో తెలుసా సమంతకి? నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే మ్యారేజ్ డేకి వచ్చేసరికి ఆమె సంతానం కలుగుతుంది. And Sadhguru is so broad minded, అందువలన సో పవర్ఫుల్. పవర్ఫుల్ అంటే మిరాకిల్స్ని మ్యాజిక్స్ చెప్పరు, ఇలా గాల్లో సృష్టించడాలు పుట్టించడాలు అలాంటివి నేర్పరు. ఎంత ఇదంటే అప్పుడు ఆయన ఇంటర్వ్యూస్ మనం చూసినప్పుడు ఉపాసన గారికి చేసిన లేకపోతే ఈయన చేసిన what is the practices, special practices in Hinduism అని అడుగుతుంది సమంత. సమంత అడిగిన తర్వాత మిగతా వాళ్ళు అడిగారు అనమాట. అడిగితే ఏమంటాడంటే ఆయన, స్పెషల్ ప్రాక్టీసెస్ ఇన్ క్రిస్టియానిటీ ఏంటో చెప్పు అసలు నువ్వు ఫస్ట్, ఇస్లామిక్ ఏంటో చెప్పు, మరి why special practices in Hinduism ఎందుకుంటుంది?
మంచిగా అడిగారు.
హిందూయిజంలో ఉన్నటువంటి ప్రతి ప్రాక్టీసు సనాతన ధర్మ అని చెప్పాడు. అందువలన సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి సమంత ఏలినాటి శని ప్రభావంలో ఇప్పుడు మంచి spiritual గా తయారవుతుంది అండ్ చాలా ఉన్నతంగా ఎదుగుతుంది. ఇప్పుడు సమంతకి 2.0 మళ్ళీ 2.0 సమంతను చూస్తాం మనం.
చూస్తాం తప్పకుండా.
ఇప్పుడు ప్రతి సిరీస్లో కూడా సక్సెస్ చూస్తుంటాను, అలాగే ప్రతి సినిమాలో కూడా విజయం సాధిస్తుంది రెట్టించిన ఉత్సాహంతో. పాపం అప్పుడు ఆ మధ్య ఆమెకి రానిటువంటి వైద్యం వచ్చిందని చెప్పి చాలా బాధపడింది అప్పట్లో.
అవును,
అందరూ సానుభూతి చూపించారు.
చూపించు
ఇప్పుడు అభిమానులంతా కూడా కేరింతలు కొట్టి సమంత గారికి అందరికీ కూడా మంచిగా ఆమెకి కంగ్రాచులేషన్స్ చెప్పాలి, ఆమెను అప్రిషియేట్ చేయాలి, సెలబ్రేట్ చేసుకోవాలి కూడా. అంతేగాని ఇప్పుడున్నటువంటి రాజు, ఇప్పుడు పెళ్లి కొడుకు లేకపోతే డైరెక్టరు చిన్న డైరెక్టరే కావచ్చు, సమంత అది చూడదు.
తప్పకుండా తప్పకుండా గురుగారు. ఇప్పుడు ఆమె కూడా, అతను కూడా మంచి రాజ్ నిడమూరు ప్లస్ డీకే అని ఇద్దరు కలిసి డైరెక్షన్ చేస్తారు.
అవును, ఇద్దరు కలిసి పార్ట్నర్స్గా. అవును
ఇప్పుడు బాలీవుడ్లో మంచి క్రేజ్ ఉన్న డైరెక్టర్లు వాళ్ళు.
అవును, కృష్ణ, అవునవును, అందుకే చేసుకుంది కృష్ణ డీకే వీళ్ళను.
మంచి పేరు వచ్చింది.
అయితే ఇతను ఏంటంటే సమంతలో అతనిలో సమంత చూసే కోణం ఎంతసేపు కూడా simple living and high thinking చూస్తుంది.
simple living అయితే
ఒక spiritual గా ఆమె ఎదిగారు కాబట్టి.
అదే నిలబడలేదు, అదే చూడాలి.
అవును,
నీ ఆస్తి అంతా నా ఆస్తి అంతా అని చూసుకుంటే సెలబ్రిటీస్ చాలామంది ఉన్నారు, ఆస్తిని మాత్రమే చూసేవాళ్ళు.
చాలా లిమిటెడ్గా. అవును, ఎస్ ఎస్, తప్పకుండా
సార్, ఏదేమైనా సమంత రాజ్ నిడమోరు లైఫ్ ఈ సెకండ్ ఇన్నింగ్స్లో, వాళ్ళిద్దరికీ సెకండ్ ఇన్నింగ్స్, ఇప్పటికైనా లైఫ్ అంతా ఇలాగే ఉండి మంచిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని సమాజానికి కూడా వాళ్ళు ఎంతో కొంత ఉపయోగపడాలని కోరుకుందాం సార్.
తప్పకుండా బ్రహ్మాండంగా సార్.
నమస్తే సార్.